ఎట్లుందమ్మా?
ఆ?
మీ ఇంటికి సరుకులు వచ్చి తెచ్చిస్తున్నారా వాళ్ళే?
ఆ, బియ్యమా?
ఉమ్.
ఆ, ఐదు కేజీలు బియ్యం ఇస్తారండి.
ఉమ్. ఏ తారీఖున ఇస్తున్నారు?
ఒక్కోసారి ఎనిమిదో తారీఖున ఇస్తారు, ఒక్కోసారి పదో తారీఖున ఇస్తారండి.
ఆసరా పథకం అందుతుందా మీకు?
ఆ?
ఆసరా పథకం అందిందా?
అంటే
ఆసరా పథకం అందిందా?
అంటే ఆ, వస్తుంది.
పింఛన్ పింఛన్ వస్తుందా? ఎన్ని వేలు వస్తుంది?
మూడు వేలు ఇస్తాను.
మూడు వేలు వస్తుంది, ప్రతి నెల వస్తుంది.
ఆ,
ఆరోగ్యశ్రీ ఉందా మీకు? ఆరోగ్యశ్రీ ఉందా? కరోనా టైంలలో మీకు ప్రభుత్వం నుంచి అందాల్సిన వైద్యం అందిందా?
ఆ, ఆ, అందిందండి.
కరోనా టైంలో ఏమేమి చేశారు మీకు?
మాతలు ఇచ్చారు.
ఆ,
ఆ, ఇండిషన్లు గట్టా వచ్చి సప్లై చేస్తారు.
గ్రామ సచివాలయాలు వాళ్ళు జరుగుతున్న మేలు అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఏమేం చేశారు గ్రామ సచివాలయంలో?
మాతలు ఇచ్చేవారు, రోజు రోజుకు సెకింగ్ చేసేవారు వచ్చి.
గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా కనబడ్డదమ్మా?
బాగానే ఉన్నది నాన్న, బాగానే ఉంది.
ఏది ఏ ఏ ప్రభుత్వం బాగుంది అనిపించింది మీకు?
ఇది వచ్చింది కాబట్టి బాగానే ఉంది.
ఉమ్.
ఆ,
ఖర్చు వస్తుంది కదమ్మా మీకు.
ఆ, వస్తుంది.
లాస్ట్ టైంకి ఈ టైంకి పెన్షన్ గురించి మీరు కష్టపడి ఉంటారు కదా, పోయి పోయినసారి ఈజీగా పెన్షన్ అందిందా మీకు?
ఉమ్.
ఈసారి ఈజీగా పెన్షన్ అందుతుందా?
ఇప్పుడే పెన్షన్ అందుతుందండి ఈజీగా.
ఈజీగా పెన్షన్ ఇప్పుడే అందుతుంది. ఇప్పుడు ఇంటి దగ్గరికే వాలంటీర్లు వచ్చి మీకు అందిస్తున్నారా?
ఆ, తెల్లవారికి ముందు ఆలే వచ్చి లేపి ఇస్తున్నారు నన్ను.
ఉమ్. జగన్ పాలన ఎట్లా అనిపిస్తుంది నీకు ప్రస్తుతం? అది
ప్రస్తుతం అయితే ఇప్పుడు బాగుందండి.
ఉమ్.
ఆ,
కట్ చేసి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
జగన్ వస్తే బాగుంటది కొంతవరకు. ఇప్పుడు వరకు కొద్దిగా బాగా చేశారు,
ఎందుకు మళ్ళీ జగన్ ఎందుకు రావాలనుకుంటున్నావు?
మనకు మంచి పనులు చేశారు కాబట్టి రావాలనుకుంటున్నాం.
ఓకే.
ఇక్కడ కంట్రోల్మెంట్ గంజిపేట కలెక్టర్ ఆఫీస్ దగ్గరలోనే. మేము జగన్ మరి వచ్చిన కాడి నుంచి మాకు ఇంట్లోనే మా అబ్బాయి ఆటో ఆటో కొనుక్కుండు. ఆటో డబ్బులు మటుకు ప్రతి సంవత్సరానికి పడుతున్నాయి. ఇంకా తర్వాత అంటే అమ్మఒడి అంతే, అమ్మఒడి కానీ అంటే చిన్నపిల్లలు లేరు. తర్వాత చిన్నపిల్లలు అంటే చిన్నవాళ్ళు సంవత్సరం రెండు సంవత్సరాలు మనవడు ఒకడు ఉన్నాడు. మరి మా ఆవిడకి వయసు చాలక మరి నలభై ఐదు సంవత్సరాలు కాదు, తక్కువ ఉంది కాబట్టి రాలేదు. ఆ తర్వాత ఏమో మరి నేను చికెన్ సెంటర్లో పని చేసుకుంటాను. మొన్న ఇది మనకి నాకు కొద్దిగా ఒంట్లో బాగోకపోతే ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ అయింది. అది నాకు జగన్ అంటే ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి పెట్టింది మనకు, అదే మాకు అవకాశం జగన్ గారు కూడా మనకి ఇచ్చింది. ఆపరేషన్ అయ్యి నాకు నేను మళ్ళీ పనిలోకి వెళ్తున్నాను. అతను జగన్ గారు చేసిన పనులు మంచి పనులే చేస్తున్నారు. కానీ జనాలకి ఏంటంటే వచ్చిన వాళ్ళు కాకుండా అందరికీ వస్తున్నాయి, రాని వాళ్ళు కాదు. అందరికీ జగన్ గారు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అందరికీ పథకాలు అందుతున్నాయి. కావున ఈసారి మళ్ళీ జగన్ గారిని గెలిపించడానికి అందరూ కృషి చేసి అతన్ని జగన్ కావాలని రావాలని. జై జగన్, జై జై జగన్.
మీకు వాలంటీర్ వాలంటీర్స్ వస్తే సరుకులు ఇస్తున్నారా?
ఇస్తాను.
ఎన్ని ఎన్ని ప్రతి నెల ఏ తారీఖున వచ్చి ఇస్తున్నారు?
అంటే మాకు ఐదు తరలాగా రైస్ ఇవన్నీ
ఆ వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు బాగుందనేసి అంటున్నావు కదా, పోయిన పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ వాలంటీర్ పరంగా సరుకుల పరంగా
బాగుంది. అది అక్కడికి వెళ్ళి నిలబ నిలబడి మేము తెచ్చుకున్నారు.
ఉమ్.
అంటే ఎక్కువ గంటల కొద్ది మేము నిలబడేవారు.
ఉమ్.
ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే కొద్దిగా సమయం మనకి అవకాశం కూడా వాళ్ళు కూడా వాలంటీర్లు వచ్చి బండి వస్తుంది అన్నారు, దగ్గరలోని బండి నిలబడుతుంది, మాకు సరుకులు ఏంటంటే అనిపోతాం.
కరోనా టైంలో మీరు చాలా ఇబ్బంది పడి ఉంటారు కదా, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలోనే కరోనా వచ్చింది. ఆ టైంలో జగన్ గారు ఏ విధంగా మీకు సహాయ సహాయాన్ని అందించారు?
వచ్చింది. సాయం అంటే మరి అప్పుడు వారానికి సరిపోయి కూరగాయలు గట్ట సరుకులు కూడా పంపిణీ చేశారు.
ఉమ్.
అతను మట్టుకు బాగానే చేశారు. కరోనా టైంలో మట్టుకు బాగానే చేశారు.
ఆరోగ్యశ్రీ వల్ల మీరు లబ్ధి పొందారు.
ఆరోగ్యశ్రీ వల్ల నాకు ఆపరేషన్ అయింది. నాకు రాజశేఖర రెడ్డి హయాంలో కూడా యాక్సిడెంట్ అయ్యి మనకి ఇదయింది.
ఉమ్.
అతను ఆరోగ్యశ్రీ పెట్టే మూడు నెలల్లోనే నాకు యాక్సిడెంట్ అవ్వడం, నాకు చెయ్యి ఇదైపోయి ప్యాచర్ అవ్వడం, నాకు మట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు సార్లు కూడా నాకు మేలే జరిగింది. అలాగే అందరికీ మేలు జరిగింది నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమితో ఇప్పుడు ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నారు కదా, వైఎస్ఆర్సీపీకి ఏమన్నా నష్టం జరిగే అవకాశం ఉందంటారా?
ఏం లేదండి.
ఆ.
జగన్ జగన్ తట్టుకోవాలంటే మాట వాళ్ళిద్దరూ ఉమ్మ ఉమ్మడిగా కాదు, అందరూ ఇది చేసినా సరే జగన్ ఓడించాలంటే చాలా కష్టం అండి. అది కూడా చెప్పి, ఎందుకంటే ఆ సినీ ఫీల్డ్లో ఉండి సినిమా తీసుకుంటే అతనికి అవకాశం ఉంది, రాజకీయంగా వచ్చేసి అతను చేసేది ఏంటండి?
ఉమ్.
సినిమాలో చేసినట్టు జనాల దగ్గర చేసినా సరే అతనికి సుఖం లేదు.
ఉమ్.
ఓట్లు వేసిన వాళ్ళు ఎవరు, ఓట్లు లేని వాళ్ళే అతను పార్టీలో వస్తారు తప్ప ఇప్పుడు ఆలో ఆలో ఇప్పుడు కుమ్మలాడిపోతున్నారు. ఎందుకంటే జగన్ ఇప్పటికి ఎప్పటికి పులి పులే.
ఉమ్. ఉమ్.
అది
చచ్చి చంద్రబాబు నాయుడు ఆరు పథకాలతో మళ్ళీ వస్తున్నాడు కదా, కొత్తగా ఆరు ఆరు పథకాలు పెట్టి ఆంధ్రప్రదేశ్ ని మళ్ళీ మార్చి చూపెడతామనేసి, దాని పరంగా మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం. అతను ఆరు కాదు అరవై పెట్టినా సరే జనాల్లోనే అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు నూట రెండు పథకాలు పెట్టారు. ఆ అమలు చేసిన దాన్ని ఇంకా జనాలకి ఇంకా కావాలంటే అంటే ఇంకా ఇంకా కావాల్సింది ఏంటి ఉందండి? జనాలకి ఏంటి అవసరం లేదు. ఆ పథకాలు ఏంటి ఉన్నది? ఇప్పుడు ఈ మధ్యన ఏంటిది, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అంటాను, తెలంగాణలో కొట్టుకొచ్చేస్తాను. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఎందుకండి? ఆటో వాళ్ళ ఇబ్బందులు పెట్టడం కానీ. జగన్ ఇప్పుడు పదివేల రూపాయలు ఇస్తుంది సంవత్సరానికి, అదే చాలు. ఇంకా ఆడవాళ్ళకి ఫ్రీగా బస్సులు ఎంత అంటే జనాలు ఇంకేట అవ్వాలి, మగవాళ్ళు ఏంటి ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి, ఆడవాళ్ళు పంపించి మగవాళ్ళు కూర్చోాలి.
అలాగే
ఆ పథకాలు ఎన్ని సరే నూట ఇరవై పథకాలు అక్కడ, ఆరు పథకాలు అక్కడ. జనాలకు తెలియదు ఏంటండి, జనాలకి ఏదైనా సరే తెలుసు.
దాని ద్వారా నష్టమే కానీ.
దాని ద్వారా వాళ్ళకి వాళ్ళకే నష్టమే కానీ జగన్కి ఏ నష్టం రాదు.
అవును, ఇంకా మళ్ళీ వస్తే ఆ ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందంటారా?
చంద్రబాబు నాయుడు వస్తే ఇక బీసీలకి ఏంటంటే మా రచ్చబండ ఈ అనేసి కార్యక్రమాలు పెట్టేసి అప్పుడు మోసం చేశాడు. ఇప్పుడు ఇంకా అదే మోసం అవుతుంది. ఇంకా పేదలకి ఎవరికి అవదు, పేదలకి ఎవరికి పనులు ఉండవు. అప్పుడు రచ్చబండ అన్నారు, ఎన్నో వేల కోట్లు బియ్యం వచ్చేసి ఆ బీసీలు వాళ్ళకే తప్ప ఎస్సీలు ఎస్టీలకి ఎవరికి కూడా ఇప్పుడు బియ్యం అందేవి కాదు.
ఉహు.
ఇప్పుడు పనికి ఉపాధి పనికి వెళ్తే చాలు.
లోకేష్ గారు లాస్ట్ టైం గెలవలేకపోయారు కదా, ఇప్పుడు ఈసారి గెలిచే అవకాశం ఏమైనా ఉందంటారా ఎమ్మెల్యేగా?
ఆయన లోకేష్ కాదు ఎవరు గెలలేరు. లోకేష్ అనేది ఏంటంటే నిలబడడం ఏంటంటే తండ్రి హోదాలో ఉందామని పెడదామని అనుకుంటున్నారు చంద్రబాబు.
ఉమ్.
కానీ లోకేష్ మటుకు అక్కడ అతను గెలిస్తే అయిపోద్ది, గెలదు కదా.
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ అంటే మరి ఏంటి, అతను అతని సీట్ అతనే గెలుచుకోలేడు. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ఏంటి చెప్తాం, ఇంకేం చెప్పలేం.
ఉమ్.
నా పేరు గౌరమ్మ, ఇక్కడ గంటోల్మెంట్ గంజిపేట.
ఏ ఊరు మీది? ఆ, ఎలా ఉంది?
మరి జగన్ గారు ఏటి చేశారంటే అన్ని మేలు చేశారు. మరి నాకేటి మేలుందా, పద్దెనిమిది వేలు నాకు పడతాయి.
మీకు జరిగిన మేలేంటి? ఉమ్.
తర్వాత మరి జగన్ కోసం చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి చెప్పాలా. మరి ఆయన మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా మొన్న వచ్చింది, లేదు ఇంక దానికి ఏం లేదు.
ఆరోగ్యశ్రీ ఉందా మీకు? దాని ద్వారా మీరు ఏమైనా లబ్ధి పొందారా? ఉమ్. కరోనా టైంలలో మీకు ప్రభుత్వం నుంచి వెళ్ళి అందాల్సిన ఆ, అన్ని మెడిసిన్స్ అందాయా కరోనా టైంలో?
ఇండిషన్ చేశారు కరోనా టైంలో. మరి మా కష్టాలు మామే పడ్డాము. ఆర్థిక సహాయం అయితే ఏటి రాలేదు, కానీ ఉచితమైన బియ్యం ఇచ్చారు, అదే ఒక మేలు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? వాలంటీర్స్ వచ్చి మీకు సరుకులు ఇస్తున్నారా ప్రతి నెల?
సరుకులు అంటే వాలంటీర్లు ఏం సరుకులు, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్లు వస్తాయి. మా ఇంట్లో ఎవరికి పెన్షన్ లేవు, అరవై ఐదు సంవత్సరాలు దాటితే కానీ పెన్షన్లు రావట.
ఉమ్. ఉమ్.
మరి అవేం రాలేదు. మొన్న ఏమో రుణమాఫీ డబ్బులు మొన్న పడ్డాయి.
ఉమ్.
జగన్ గారు చేసిన మేలు అదొకటి.
ఉమ్. మీ పిల్లలు పిల్లలు ఏం చదువుతున్నారు?
తర్వాత మేము మా మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారండి.
ఆ.
ఒక అబ్బాయి ఆటో వేసుకుంటున్నాడు, ఒక అబ్బాయి ప్రైవేట్గా ఏదో చేసుకుంటున్నాడు కంపెనీలోను, ఆటో నడుపుతున్నాడు.
ఉమ్. ఆటో ఆటో నడుపుతున్నాడా? ఆటోకి ఇప్పుడు వాళ్ళ డబ్బులు పడుతున్నాయి.
ఆటో డబ్బులు పడుతున్నాయి, పదివేలు పడుతున్నాయి.
ఉమ్. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కొంచెం తేడా ఏందని అంటే ఏం చెప్తారు?
తర్వాత తేడా ఏమున్నదంటే మరి పిల్లలకి ఉచితమైన చదువులు ఉండేవి, ఆ ఉచితమైన చదువులు తీస్తారు, అదే గర్వకారం. ఇప్పుడు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చ చదివించాలంటే మరి బోల్డ్ ఖర్చులు అవుతున్నాయి. ఇక్కడ చదువులు బాగోటం లేదు.
ఉమ్.
ఇప్పుడు అంగన్వాడులు ఉప్మా బళ్ళు ఉన్నాయంటే వాళ్ళు సరిగ్గా చెప్పటం లేదు. మరి అందుకని పిల్లలు కూడా మరి ఏంటంటే స్కూల్లో అంటే కొద్దిగా భయపడి ప్రైవేట్ స్కూల్లో అంటే చదివించుకుంటున్నారు.
ఉహు.
ఇన్నాళ్ళ మాకు ఒక మనవడికి ఇక్కడ గాయత్రి కాలేజీలో పిల్లలు చదువుకునేవారు, అవన్నీ తీసేశారు.
ఉమ్.
అది ఒకటి పిల్లల కోసం కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది.
ఉమ్.
తర్వాత మరి ఇంటింటి కొలాయిల కోసం మాట్లాడాము, అవి కూడా రాలేదు. స్వామి గారు వేస్తానన్నారు. ఈ మరి మా కార్పెంటర్లు అవి మీకు రావు, ఇంటి పనులు లేవు అనేసి అంటున్నారు. ఇంటి పనులు వేయమని కూడా మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు ఆరు పథకాలు ప్రవేశపెట్టిండు కదమ్మా, అది ప్రజలకి ఉపయోగపరంగానే ఉంటున్నాయి అనుకుంటున్నారా మీరు?
ఆ ఏమో అది మరి గెలిచిన దాకా తెలియదు కదా, వస్తాయని ఆ ఏమో పెడితే పెట్టొచ్చు, దానికి ఏమున్నది.
ఉమ్, దాంట్లో ఒకటి ఫ్రీ బస్ ఉంది కదా, దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి. ఉమ్.
మరి వాళ్ళ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏ కార్యాలు చేస్తారో ఆయన ఇష్టం. మరి మనం మన చేతిలో ఏం లేదు కదా.
ఆయన ఒకవేళ వస్తే కనుక రాష్ట్రానికి లాభం అనుకుంటున్నారు లక్ష్యం?
లాభం అనుకుంటున్నాము.
ఎవరు ఎవరు వస్తే కనుక?
చంద్రనాయుడు బాబు వచ్చినా లాభమే, జగన్ గారు వచ్చినా లాభమే. ఏదైనా సరే ఒక ప్రభుత్వాన్ని ఎంచుకున్నామంటే మరి జ ఇతను జగన్ ఎంచుకున్నాం, ఆయన కొన్ని పనులు ఆయన చేశారు. మరి అతని ప్రభుత్వంలో ఏం చేయబోతున్నారో అతను అతని ఇష్టంలో ఉంటది. మరి
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
పవన్ కళ్యాణ్ ఏమున్నది, పార్టీ వాళ్ళు, మరి ఆయన సినిమా యాక్టరు, ఆయన తరపున మాట్లాడాలన్నా మరి తెలియదు.
ఉమ్.
మరి ఆయన కోసం సినిమా హీరో కదా ఆయన, ఫేమస్ ఉంటే వేసితే వేసివచ్చు, దానికేముంది, అంతే కదా.
ఉమ్. ఓకే. అంతే.
Please subscribe dot news.